నమస్తే, నేను మీ సతీష్. రాష్ట్రంలో వ్యవస్థలన్నింటినీ కూడా కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ ఉంది. అసలు ఎన్నికల సంఘం జోక్యం చేసుకుని జరుగుతున్నటువంటి పరిణామాల్ని, ముఖ్యంగా పులివెందుల ఉప ఎన్నిక ఏదైతే జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఉందో అక్కడ చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలపైన ఎన్నికల సంఘం గనక జోక్యం చేసుకోకపోతే అసలు రాష్ట్రంలో వ్యవస్థలన్నింటినీ కావచ్చు, లేదంటే రాజ్యాంగాన్ని కూడా అమలు చేయకుండా కూటమి ప్రభుత్వం దుర్మార్గం చేస్తున్నట్లుగా తయారవుతుంది అంటూ కూడా ఈ రోజున పేర్ని నాని చేసినటువంటి వ్యాఖ్యలు పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. ఒకవైపున కూటమి ప్రభుత్వం వ్యవస్థలపైన దాడులు చేస్తోంది, వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేస్తోంది, ఎన్నికలు సజావుగా జరగాలి, ప్రజాస్వామ్యం ఇలాంటి మాటలు వైసీపీ నేతల నోటు వెంట వింటా ఉంటే హాస్యాస్పదంగా ఉంది అంటూ కూడా ఇటు కూటమి నేతలు, కూటమి శ్రేణులు కూడా విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. అసలు పులివెందుల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, పేర్ని నాని చేసినటువంటి వ్యాఖ్యలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే
సార్, పులివెందుల ఉప ఎన్నిక అనేటువంటిది ఈ రోజున అదేదో ఒక సార్వత్రిక ఎన్నికలు జరిగితే ఎలా ఉంటుందో అంత ఇదిగా తయారైనట్లుగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా అక్కడ రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ కూడా కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ ఉంది. వ్యవస్థలను అడ్డం పెట్టుకుని ఈ ఎన్నికల్ని ఏకగ్రీవం చేసుకోవాలనో లేదంటే తమకి అనుకూలంగా జరుపుకోవాలనో కుట్రలు పన్నుతూ ఉంది. ఎన్నికల కమిషన్ జోక్యం చేసుకోకపోతే ప్రజాస్వామ్యం కూని అయిపోతుంది అంటూ పేర్ని నాని చేసినటువంటి వ్యాఖ్యలు ఎలా చూడాలి?
అంటే బైబిల్ చదివే సైతాన్ని చూసావా? వేదం చదివే దెయ్యం ఎప్పుడన్నా కనపడిందా? వీటన్నిటికీ care of address YSR Congress party. ఈ దెయ్యాలు, ఈ సైతాన్లు అంటే ఇప్పుడు నాని మాట్లాడుతూ ఏమంటున్నాడు? ఈసీ కళ్ళు మూసుకుంటే ప్రజాస్వామ్యం ఖూని, లేకపోతే పులివెందుల్లో పోలీసులు tdp కి వంత పాడుతున్నారు. గోడకు చెప్పినా ఒకటే, ఈసీకి చెప్పినా ఒకటే. అంటే వీళ్ళ నోట ఈ మాటలు వస్తుంటే, వ్యవస్థల పాట పాడుతుంటే, జగన్ నోరు తెరిస్తే ప్రజాస్వామ్యం అంటున్నాడు, రాజ్యాంగం అంటున్నాడు. గతంలో మనం చూసాం విలువలు, రాజకీయాలు అసలు అది మామూలుగా మాట్లాడేవాడు కాదు. ఎప్పుడైతే ఈ తల్లిపై కేసేశాడో, ఈ చెల్లి ఆస్తులు తిన్నాడన్న ఇది వచ్చిందో, ఆ ఆస్తుల పంచాయతీ ఆ గోలతో విలువల గురించి మాట్లాడటం తగ్గించినట్టు. ప్రజాస్వామ్యం అంటాడు, రాజకీయం, రాజ్యాంగం అంటాడు. ఇప్పుడు ఇక్కడ పులివెందుల అతను ఎవరో రమేష్ యాదవ్ అనే అతను తీసుకొచ్చారు. సేమ్ డ్రామా, సేమ్ సీన్, క్యారెక్టరే మారింది. జగన్మోహన్ రెడ్డి గులకరాయ్, ఇక్కడ రమేష్ యాదవ్ చెయ్యి ఇరిగిందని ఒక డ్రామా, లేకపోతే ఆ కోడికత్తి డ్రామా అదే. నీకేంటి కేవలం క్యారెక్టర్ మారింది అంటోంది అదే. ఇప్పుడు అక్కడ యాదవుల ఓట్లే ఎక్కువ ఉన్నాయంట, అందుకని ఈ రమేష్ యాదవ్ని అక్కడ తీసుకొచ్చి అక్కడ పెద్ద డ్రామా కట్టి, ఆ కట్టుకట్టింది ఎక్కడ? గంగిరెడ్డి హాస్పిటల్.
ఇలాంటి వాటన్నిటికీ సంప్రదించాల్సిన చిరునామా ఈసీ గంగిరెడ్డి హాస్పిటల్. శవానికి కట్లు కడతారు, శవానికి కుట్లేస్తారు, గొడ్డలి దెబ్బలకు కుట్లేయటం గుండెపోటు అంటారు. అంటే చచ్చిపోయి ఏ లోకాన ఉన్నాడో ఈసీ గంగిరెడ్డి హాస్పిటల్ మాత్రం ఇట్లాంటి వాటికి మాత్రం భలే కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన పరిస్థితుల్లో భారతీ మేడం వాళ్ళ ఫాదరు ఈసీ గంగిరెడ్డి. అంటే ఇప్పుడు అది ఎంత, 10,660 ఓట్లు. ఏది ఇప్పుడు ఆ జెడ్పీటీసీలో అంటే అసలు ఆ 10,660 ఓట్లు ఇవాళ జగన్ భవిష్యత్తునే నిర్ణయిస్తాయా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ మనుగడనే డిసైడ్ చేస్తాయా? అంత భయపడుతున్నారు. అవినాష్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి అదే మాట్లాడాడు. ఇవాళ పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టి అదే మాట్లాడాడు. నిన్న లేళ్ల అప్పిరెడ్డి అయితే ఈ రమేష్ యాదవ్ని తీసుకుని అసలు వెళ్ళి వినతి పత్రాలు ఇస్తున్నారు. ఏది ఆ ఎలక్షన్ కమిషనరు వీళ్ళందరి తలుపులు తడుతున్నారంటే జనం నవ్వుతున్నారు. ఓ పెద్ద జోక్గా ఉందన్నమాట జనం కళ్ళకి ఇదంతా. మీరు స్థానిక సంస్థల ఎన్నికలు ఎలా జరిపారు? జగన్మోహన్ రెడ్డి సీఎంగా అప్పుడు జడ్పీటీసీ ఒక 625, 650 జడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచులు, కౌన్సిలర్లు, ఆ చైర్మన్లు, ఆ ఎన్నిక ఎలా జరిగింది ఒకసారి గుర్తుందా? ఎంత భయోత్పాతం సృష్టించారు. నామినేషన్ ఏనిచ్చారా? ఎత్తుపోయారు నామినేషన్లు కూడా, తలలు పగలగొట్టారు. పాపం ఆడాళ్లతో నామినేషన్ వేపిద్దామని ఆడాళ్ళు ఆ బ్లౌజ్లో నామినేషన్ పేపర్ పట్టుకెళ్తే అవి కూడా లాక్కున్నారు. ఇప్పుడు నిన్న మీ వాడు నామినేషన్ వేశాడు కదా, ఎవరు చనిపోయిన ఆయన కొడుకు హేమంత్ రెడ్డి ఎవరో ఉన్నారు, ఎవరన్నా అతను నామినేషన్ కాగితం లాక్కుని పారిపోయారా? గతంలో అది చూసాం మనం. హేమంత్ రెడ్డిపై ఎవరన్నా దౌర్జన్యం చేశారా? దాడి చేసి తలబగల కొట్టారా? బెదిరించారా? పోలీసులు tdp తొత్తులుగా పనిచేస్తున్నారు అంటాడు అవినాష్ రెడ్డి. గమ్మత్ ఏంటంటే నిన్న వివేకానంద రెడ్డి జయంతి, వివేకానంద రెడ్డి జయంతి సందర్భంగా నివాళులు అర్పించడానికి సునీత వచ్చింది. సునీతను రావద్దందంట వాళ్ళమ్మ. ఒరే నాయన, మీ నాన్నని చంపినప్పుడు కన్నా పరిస్థితులు ఇప్పుడు మరీ విషమించాయి, పోలీసులనే బెదిరించారు, రావద్దమ్మా అని చెప్తే ఇంటదా? సునీత వచ్చింది, నివాళులు అర్పించింది. ఈ ప్రెస్ మీట్ విన్నదన్నమాట. అవినాష్ రెడ్డి పోలీస్ తొత్తులుగా వ్యవహరిస్తున్నారు అనేసరికి ఆమెకు అసలు పజిల్. ఇప్పుడు పోలీసులు కిరాతకంగా నరికి చంపి రక్తం తుడుస్తుంటే చూస్తున్నారా? నువ్వు ఆ రోజు వివేక డెడ్ బాడీ దగ్గర రక్తం తుడుస్తుంటే చూస్తుంటూ నిలబడ్డాడే అతను పోలీసు తొత్తు. శవానికి కుట్లేస్తుంటే, సెంటు జల్లుతుంటే, పూలు జల్లుతుంటే, అది పూల దండలు వేస్తుంటే సైలెంట్గా చూస్తున్నాడు కదా ఆ సిఐ పోలీస్ తొత్తు. లేకపోతే మీరు చెప్పిన అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు, విశాల్ గున్ని, కాంతిరాణా టాటా, పిఎస్ఆర్ ఆంజనేయులు, వాళ్ళు కదా పోలీస్ తొత్తులంటే. లేదు నువ్వు చెప్పిన ఆయన్ని కిడ్నాప్ చేసి తీసుకొచ్చి సిఐడి కార్యాలయంలో చిత్తగొట్టారు. ఎవరా? సునీల్ కుమారా? పోలీస్ తొత్తులు ఎలా ఉంటారు అంటే విడదల రజనీ జాషువా పేరు చెప్పుద్ది. ఏది వాళ్ళు సస్పెండ్ అయ్యారు. తొత్తులుగా పనిచేసిన పోలీసులంతా కూడా సస్పెండ్ అయ్యారు, లేకపోతే వీఆర్లోకి పోయిన పరిస్థితుల్లో ఒక జెడ్పీటీసీ, నేను అన్నది అదే, జగన్ తలరాతని మార్చే ఎన్నిక. ప్రజల్లో చర్చ, అసలు మేము ఎందుకు ఓటేయాలి వైసీపీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసాం గత ఎన్నికల్లో, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, మళ్ళా ముఖ్యమంత్రి అవుతానని మమ్మల్ని భ్రమల్లోకి నెట్టాడు, కాబట్టే నిన్ను ఎంపీగా చేశాం. ఎంతలే 60,000 మెజార్టీతో గెలిచినట్టున్నారు. ఆ ఎన్నికలో అసలు షర్మిల కనుక పోటీ చేయకుండా ఉంటే తెలుగుదేశం అభ్యర్థి గెలిచేవాడు అనమాట. షర్మిలే 2 లక్షల ఓట్లు ఏమో గెలిచినట్టుంది. జగన్మోహన్ రెడ్డి కూడా చావు తప్పి కన్నులొట్టపోయి బయటపడ్డాడు. ఎంత ఆయన మెజార్టీ కూడా 30,000 పోయినట్టుంది కోత. అంటే ఇప్పుడు నిన్ను గెలిపిస్తే ఏం చేసావు? శాసనసభకి వెళ్తున్నావా? పులివెందుల ఓటర్లు వాళ్ళ చంపలేసుకుంటున్నారు. అతన్ని గెలిపించకుండా మనం కనుక బీటెక్ రవిని గెలిపించుంటే ఇవాళ పులివెందుల చీనీ రైతుల సమస్యల గురించి మాట్లాడేవాడు, ఇంకా అక్కడ ఉన్నటువంటి మిగతా సమస్యల మీద బ్రహ్మాండంగా పులివెందుల వాయిస్ వినిపించేవాడు. ఇతన్ని గెలిపించి జగన్మోహన్ రెడ్డి అతను పోకపోగా మిగతా 10 మంది ఎమ్మెల్యేలని చెడగొట్టాడు. ఎన్నికల్లో పోటీకి నైతిక అర్హత కోల్పోయాడు జగన్మోహన్ రెడ్డి. అసెంబ్లీ బాయ్కాట్ చేయడం ద్వారా అతను ఏంటి అసలు ఇక రాజకీయ పార్టీ అనవసరం అన్నమాట. ఎలా మీరు వెళ్ళి ఓట్లు అడుగుతారు? ఏ ముఖం పెట్టుకుని హేమంత్ రెడ్డితో నామినేషన్ వేయించారు? అదేమంటే నీలం సహాని మీద పడుతున్నారు. ఎవరా నీలం సహాని? మీరేగా తెచ్చుకుంది. నీ సిఎస్, నీ హయాంలో ప్రధాన కార్యదర్శి, నువ్వే ఆమె రిటైర్ అయినా కూడా సలహాదారుగా పెట్టుకున్నావు, అడ్వైజర్. నువ్వే ఆమెకి స్టేట్ ఎలక్షన్ కమిషనర్ పోస్ట్ ఇచ్చావు. ఇప్పుడు ఆమె నీ మాట వింటలేదా? ఎవరు నమ్ముతారు? 3 పోస్టులు నువ్వు ఇస్తే, లేకపోతే నీలం సహాని చంద్రబాబు సామాజిక వర్గమా? ఆ రోజు నిమ్మగడ్డ రమేష్ అన్నాడు చంద్రబాబు సామాజిక వర్గం అంటే ఎలక్షన్ కమిషన్ కూడా కులం అంట కట్టారు. పాపం ఈమె ఢిల్లీలే, ఈమె ఇక్కడ కాదు, ఈమె 84 బ్యాచ్, అజయ్ సహాని, నీలం సహాని. అదే తెలుగు ఆమె కనుక అయినట్టుది ఈ పార్టీ కులం తీసేవాళ్ళు.
వీళ్ళు మామూలు వాళ్ళు కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ పార్టీలు, నాయకులు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నీడను చూసి భయపడుతున్నాడు. ఈ జడ్పీటీసీ ఎన్నిక ఓడిపోతే ఇక అది నాకు రాజకీయ సమాధి, నా పార్టీకి నా నాయకత్వానికి రాజకీయ సమాధి అన్నటువంటి ఒక ఆందోళనతో ఇవాళ ఇది జరుగుతుంది. ఈ ఉద్రిక్తత, ఈ భయోత్పాతం. ఉంటారా, నామినేషన్ విత్డ్రా చేసుకుంటారా, ఏదో బాయ్కాట్ చేస్తాడంటున్నారు. అంటే భయంతో బాయ్కాట. ప్రజలు ఇవాళ ఓటరు తీర్పు ఏది, నువ్వు కావాలా వద్దా అని ఇస్తారు. రేపు పొద్దున్న జడ్పీటీసీ ఎన్నిక ఫైట్ చేయి, పారిపోవడం కాదు.
Thank you.